కాదే వెంకటలక్ష్మి, గిటప్పేడ ఏరుకొచ్చినవే నువ్వు మళ్ళా?
ఏ ఏం కూలీలు లేవు, ఏం లేవు, ఈ వానలు అట్లే పడతా ఉన్నాయి. ఇంట్లో ఉంటే తీసుకొని వచ్చిన. మొన్న ఒక ఆమె గిట్ట కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి ఒక్కటే గంటలో పదివేలు సంపాదించుకొని పోయేదట.
ఓయేమో గంటల పదివేలు అని.
రా ఇద్దరం పోదాం, ఏం పని చేస్తావు?
సరే ఇప్పుడు పదివేలు వస్తే మరి నీకు ఐదు వేలు నాకు ఐదు వేలు.
ఈడ ఎలాగో ఇంటి ముందర ఉన్నాం కానీ పాడతాను వాడు.
పెట్టు.
సిక్కిడిగాయ సెట్టి కింద ఉయ్యాలో ఉయ్యాలో, నేను సిక్కిడిగాయ లేరుతుంటే ఉయ్యాలో, ఆ ముండా బీరకాయ ఉయ్యాలో. అయిపోయిందా?
ఎలా దుడ్డే అందట్లేదే. సరే
పది రూపాయలుంటే ఇయ్యండమ్మో, పొట్టి మానసక్కొచ్చిందమ్మా ఇంటి ముందరికి. ఇచ్చేటట్లేరే, వేరే కంపగా ఉందా?
ఏ ఏంది ఒక్క రూపాయి ఇయ్యరే దీనిలో?
వాళ్ళు ఇచ్చేటట్లేరు, నీలాగా పీసినారు లాగా ఉన్నారు. వేరే కంప కొట్టి కొట్టి చేతులు
జున్ను, అబ్బా ఎంత ముద్దుగుందో జున్ను.
ఈ మధ్య ఇంటికి
జున్ను, అబ్బబ్బా నా జున్నుని చూస్తుంటే ఇప్పుడు తినేయాలనిపిస్తుంది అసలు.
మానసక్క చూడు, జున్ను జున్ను అంటుంది, జున్ను వండినట్టుంది.
మా జున్ను
మానసక్క కొంచెం జున్నేవే, జున్ను తిన ఒక నెల్లాయా మాకింత కొంచెం జున్ను ఇక పడగా.
ఏడ బర్రీనింది నీకు ఏడ జున్ను చేసి పెట్టాలే?
ఇప్పుడు నువ్వే అంటే ఇవన్నీ జున్ను ఎంత ముద్దు ఉన్నావు, తిన తినాలనిపించేస్తుంది అన్నట్టు విని వస్తుంది.
తింగరదానా, నేను జున్ను జున్ను అన్న తినేది కాదే నా కూతురు. నా జున్ను, నా జున్ను చూడు ఈరోజు ఎంత అందంగా ఉందో. దీన్ని ఏమందు
ఏం ఆశపడొస్తూనే జున్ననంగా నోరు ఊరే.
పేర్లు ఆయ్ దొరకలేదు అమ్మకి బిడ్డకి పెట్టుకుని ఇంకా జున్ను అని పెట్టుకునేది. జున్ను జున్ను అంటే ఇప్పుడు ఈ అమ్మ
మా పిల్ల మా ఇష్టము, ఏదైనా పెట్టుకుంటాము, పిలుచుకుంటా.
జున్ను పూరి పాన్ పూరి ఇవన్నీ పిలుచుకొని పిలుచుకో. యాను పిల్లగాడు ఇంకా రాకపాయా, ఎంతసేపు ఆయా?
సరే కానీ రావే.
వెంకటలక్ష్మి, ఏం పద్ధతి పాడు లేకుండా పెంచినవే నీ కొడుకుని అసలు?
ఏంటిదే ఏమైందమ్మా?
ఆ మందికి వచ్చి చెప్తుంది మళ్ళా నీ కొడుకు ఏం చేస్తుంటో తెలుసా?
ఏం చేస్తున్నాడు?
ఓ అమ్మని గంటకు ఒక పిల్లని వేసుకొని బండి మీద రయ్య రయ్య తిరుగుతున్నాడు.
ఎవరిని చూసి ఎవరు అనుకున్నారేమోలే.
ఆ మాకు తెలియదు మరి నీ కొడుకు ఏందో నువ్వేందో.
సిగ్గు తప్పింది అట్నే పెంచుతుంది.
ఓ అమ్మా,
ఇది తిరిగేది కాక వీని కొడుకును కూడా తిప్పుతుంది.
దీనికే సిగ్గులేదండి, ఇక వాడికే సిగ్గుంటది. ఇట్లాంటి దానికి చెప్పి వేస్ట్. దా పోదాం మనం.
ఏంటి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు?
అమ్మా ఇడగొస్తున్నావా?
వస్తేవయ్యా, ఏమిటిది?
అన్నం ఆకలి అన్నం పెడతారా?
కాదురా, పని చేస్తావు జాబ్ చేస్తావు అని బండిప్పిస్తే రోజు ఒక అమ్మాయిని గంటకు ఒక అమ్మాయిని ఎక్కించుకొని తిరుగుతున్నావంట. పోయి పోయి ఆ స్వప్నక మానసక కంట్ల పడినావంట. అవి ఇంటికొచ్చి నానా మాటలు నానా కూతలు కూసిపోతున్నాయి. నీవు ఇందాక బండి ఏం జాబ్ చేస్తున్నావు?
అమ్మా నేను జాబ్ చేస్తున్నా నీకు తెలియదా?
అమ్మాయిలను ఎక్కించుకొని తిరిగేది నువ్వు జాబ్ చేసేది?
అమ్మా ర్యాపిడ్ నడుపుతున్నా నీకు తెలుసు కదా, బుక్ చేసుకుంటారు.
ఏందో అమ్మాయిలు నిన్ను బుక్ చేసుకుంటారు, సిగ్గనుందా నోట్ల మన్ను పోయ్యా. పోయి పోయి కళ్ళ తల్లితోటి ఇట్లా చెప్తావేంద్రా బుక్ చేసుకుంటారని? ఏం పోయి కాలం వచ్చింది, ఎట్లా బుట్టి చేస్తారా నా కడుపులో నువ్వు? చెడబుడితే నా కడుపు బాగా అయిపోయి పోయి పోయి అవుట్ల కంట్లనే పడినారు అవి. ఇప్పుడు ఊరల్లా చాడీలు చెప్తారు అవి. రావే సాయి అన్న తాగొద్దాం.
అది ఛాయ్ పెట్టుంటుందా అని.
ఏమో దాని కొడుకు పిలుస్తున్నాడే,
ఏ రా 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 రా. ఏ పో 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 పో. ఏ రా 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 పో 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 పో. ఏ కొట్టు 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 కొట్టు
ఏంది
కొట్టన్నాడే,
కొట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నావే?
కొట్టన్నాడు, కొడుతున్నాడే, పక్కన నువ్వే ఉన్నది.
మరి ఏ పిల్లగాడ రమ్మంటాడు, పొమ్మంటాడు, కొట్టమంటాడు.
ఏం పిల్లగాడో ఏం పాడు,
కాదు, ఈ ఛాయ్ పెట్టమన్నది కొడుకు వాడితో కొట్టిస్తుందా ఏంది?
ఏమైంది మీ ఇద్దరు కలిసి అట్లా కొట్టుకుంటున్నారు?
ఏందేమైంది నీ కొడుకు ఏంది రా అంటాడు, ఫోన్ అంటాడు, కొట్టు అంటాడు. ఏం పిల్లగాడే అక్కడ?
ఓ అది మీ ఇద్దరిని కాదే, వాడు గేమ్ ఆడుకుంటున్నాడు.
గేమా?
ఆ
కొట్టు కొట్టు, పక్కకు ఉన్నాడు, కొట్టు కొట్టు. ఏం గేమ్? గేమ్కి మంట పెట్టి అనవసరంగా దాన్ని పై ఈ విమానం చేస్తే కదా ఊకని గే కాలే.
సరే కానీ ఎందుకు వచ్చిర్రు అది చెప్పుర్రి.
కాదే, ఇది ఛాయ్ అడిగినందుకు దాని కొడుకుతో కొట్టించింది.
సాయి బాగా పెడతావు, సాయి బాగా పెడతావు, తాగుదామని వస్తే నువ్వు అల్లం వేసి అది వేసి పెడతావు. అల్లం
చాయ్ కావాలా, అలా అల్లం కావాలా? చాయ్ అట అల్లం అట.
వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకుతోటి గదిరిచ్చింది.
చెప్పినా వద్దా అని దాని ఇంటికి వస్తే ఆ
ఏయ్ పో ఆడపోయి మాట్లాడుకో మరి.
ఏ ఏ నువ్వేం దెబ్బ ఎదిరిచ్చేది పా నువ్వా దానింటికి వచ్చిన
నా
దాని ఇంటికి దాన్నే పోమంటావేందే?
హాయ్ రాజు, టిఫిన్ చేసావా? చల్లగా పడుకున్నావు.
నాకమే పేరు చెప్తా రాజు, నేను వెంకటలక్ష్మి చూసిటోళ్ళ నువ్వు ఈ గదిలో తిరుగుతావు కదా.
సరే రాజు, నువ్వు రోజుకి ఎన్నెన్నిళ్ళు తిరుగుతావు? ఏ ఇంట్లో కూర బాగుంటుంది?
గతెందుకు మనకి చికెను రోజు ఆ ఇంట్లో చికెన్ చేస్తారు గదడుగు.
రాజు, రోజు ఏ ఇంట్లో చికెన్ అయితే బాగుంటుంది?
చూస్తేవే నువ్వు చికెన్ అని అడిగితేవో లేదో అది కూడా దెబ్బకు పారిపే. ఎక్కడ దాని చికెన్ లాక్కొని తింటావు అని అంటే దాని కూడా తెలుసు నువ్వు ఎంత పెద్ద కకృతి దానివా అని. నోటి దాకా వచ్చినది సంధి చంపిస్తుగా. నేనని అడుగుతుంటా కదా, నేను అడిగిన సమాధానం చెప్తున్నా ముద్దుగా. పా మానసక్క కొంపల నుంచి బయటికి వెళ్ళదబ్బా, ఏం చేస్తుంది ఏం పాడక్కడ ఎంతసేపు అయ్యా ఇప్పుడు ఏడిదిరా?
అత్త చాలా బాగుంది అత్త.
ఏ నీకేం పోయి కాలం వచ్చిందిరా? వరుసకు అత్త అయితే నాట మాట్లాడతావు, ఎవరన్నా ఇంటి ఏమనుకుంటారు తావు ఇంకా.
బా ఏముంది అత్త, ఒక్కసారి అత్త.
ఏయ్ పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు, నువ్వేం ఒకసారి అంటావు? నాకు నాకు సిగ్గేసింది.
అత్త బాగుంది ఒక్కసారి.
ఏ ఈ పిల్లగాడేంది మీ మీదకి వస్తున్నా నాకు సిగ్గు. బా ఈడేమే అంటే ఇంతసేపు అన్నది గ్యాకల సంచినే, ఇంక నన్నేమనుకుంటే కానీ ఏమో వయసు మీద పడిందేమనుకుంటే కదా, ఇంక గ్యాకల సంచినే నన్నన్న బాగుండు.
ఏమో నా మొగుంజోళ్ళ డబ్బులు ఉన్నాయి, ఈరోజు ఎట్లా నీటిలో కొట్టేయాల, ఏం చేద్దాం? ఏవండి మీ జోలో ఏదో తెల్ల కాగితాలు ఉన్నాయి.
ఆ చెప్పే. నా జోబులో కాగితాలా? ఏం కాగితాలే?
ఏమో ఏం కాగితాలు, మేము వీటి మీద అక్షరాలు కూడా రాసినాయి, నాకేం చదువు వచ్చా పాడొచ్చా?
ఏదో పిచ్చి కాగితాలు ఉండొచ్చులేవే.
సర్లే అండి పాడేస్తాలే, అవి పిచ్చి కాగితాలు లాగానే ఉన్నాయి. మొత్తానికి అయితే ఈరోజు డబ్బులు కొట్టేసా.
ఏమే పొద్దు ఇప్పుడే వస్తే కానీ పొద్దున నా పాయింట్లో ఏమైనా పైసలు కనిపించాయా నీకు?
వస్తేవే పైసలు పైసలేం లేకుండా అండి, ఏమో తెల్ల కాగితాలు ఉన్నాయని చెప్తిగా నీకే.
పైసలు ఉన్నట్టు కనిపించింది నాకు.
పైసలు ఉంటే తీసి పెట్టను అంటే పెళ్ళ ఇన్ని సంవత్సరాలు నా మీద ఇంత నమ్మకం లేదా నీకు? నువ్వు ఇట్లే అన్నావు అనుకున్నావు, నా పుట్టింటికే పోతా చూడు,
సరే సరే ఉండే.
పా ఇంట్లోకి. ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నాం, లేకపోతే నా ఈపులు విమానం మోతనే.
చీరలమ్మా చీరలు.
ఓ సీరియల్ అయినా ఇట్రా ఇట్రా ఇట్రా, ఏం సీరియల్ ఉన్నాయా చూపి?
ఇదేమో శ్రీలీల కట్టిన చీర అమ్మ ఇది, ఇదేమో కాజల్ కట్టిన చీర, ఇదేమో తమన్నా కట్టిన చీర.
ఏంది వీడు ఆలీలు కట్టిన చీరలు తెచ్చి చూపిస్తున్నాడు?
కాదు నీతో కొత్త సీరియల్ లేవా? వాళ్ళు వీళ్ళు కట్టిన సీరియల్ మాకెందుకు, కొత్త సీరియల్ ఉంటే చూపి.
అమ్మోయమ్మ, ఇది శ్రీలీల కట్టిన చీర. సినిమా ఎంత హిట్ అయింది అనుకుంటున్నావు?
అయితే ఇప్పుడు మేమేం చేయాలి?
ఈడేంది యా సీన్ మొన్న ఇట్టయితే మనకేంది? మా కాదు నీ మొక్కలకు మేము ఎట్ట కనిపిస్తున్నాం? ఏం మా దగ్గర పైసలు లేని వాళ్ళ లాగా కనిపిస్తున్నాం? ఆ పదివేలని ఇరవై వేలన్నా పెట్టుకుంటాం మేము, అర్థమైందా? కొత్త సీరియల్ చూపి, కొత్త సీరియల్, వాళ్ళు వీళ్ళు కట్టిడిచిన సీరియల్ మాకెందుకు అక్కడ?
ఇది కూడా కొత్తవే కానీ ఇది కట్టినది, శ్రీలీల హీరోయిన్ కట్టిన చీర ఇది.
అల్లాదే అంటాడేంది?
ఇప్పుడే అంటే కదా శ్రీలీల కట్టిన చీర, తమన కట్టిన చీర, కాజల్ కట్టిన చీర అని. వాళ్ళు కట్టినాక మేమెందుకు కడతామయ్యా స్వామి? ఏం వద్దులయ్యా నీ చీరలు, నీ దగ్గర వాళ్ళు వీళ్ళు కట్టి ఇడిచిన చీరలు తప్ప కొత్త చీరలు లేనట్టున్నాయి. పా నువ్వు వద్దు, నీ చీరలు వద్దు, పోయే పో.
ఓమా పొద్దు పొద్దున ఏం పోయారం నీది, కొనే మొక్కం కాదు కానీ ఇది.
నువ్వు మాత్రం భలే అమ్మ ముఖం. ఏందే వాళ్ళు వీళ్ళు కట్టిన చీరలు పట్టుకుని వచ్చి అమ్ముతున్నాడు.
అక్క ఇక్కడ మానసకి ఇల్లు ఎక్కడ అక్క?
మానసకిల్లు చూపెల్లా నేను చూపిస్తా పాసినా.
అవునక్క. ఆరా అక్క.
ఇట్లా బా స్ట్రేట్గా మెల్లగా వాసినా.
అక్క అక్క ఎక్కడెక్కడ తిప్పుతున్నావు? ఈ బురద నీళ్ళేంటి, గుంతలేంది, గలి గలి తీసుకెళ్తున్నావు
పాన ఆయన చూపిస్తా, గమ్ముందరనే ఉంది దాని కొంప, దూరం దాని కొంప.
అక్క. ఎన్ని గలీలు తిప్పుతున్నావు అక్క నువ్వు?
గదొక్క గల్లే, గదొక్క గల్లే ఇంకా మానసకలీలు వచ్చే.
అన్ని గుంతలు ఉన్నాయి అక్క. అబ్బా ఇంకెక్కడక్క?
పాప గమ్ముందరనే గమ్ముందరనే సినా గాయిల్లే గాయిల్లే గిడాప్ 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 గిడ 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 గిడ.
అమ్మా ఎంత దూరం తీసుకెళ్తావు అక్క?
అమ్మయ్యా,
ఇదేనా అక్క మానసకి ఇల్లు?
ఇది మానసకిల్లు కాదు, ఇది నా ఇల్లు. మానసకిల్లు ఈడెందుకుంటుంది? మానసకిల్లు నువ్వు నన్ను బండెక్కించుకున్నావు చూడు, గాడ ఉన్నదే మానసకలు ఇల్లు. మాడి చెట్టు ఉంది గదే మానసకలు ఇల్లు. ఫో మళ్ళీ వాడకే ఫోర్ నాయన, గదే మానసకలు ఇల్లు. నువ్వు గిట్లా చెప్తేనే గిడకొచ్చి ఇడుస్తావని ఆ ఆటోలు దొరుకుతలేవు, యాయి దొరుకుతలేసినా అందుకే తీసుకొస్తా. ఫో అదే ఇల్లు మానసకలు ఇల్లు ఫో.